మొదట మనం చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా దాదాపు థర్టీ పర్సెంట్ పిల్లలకి పద్దెనిమిది ఏళ్ళు నిండకుండానే పెళ్లి చేస్తున్నాం. మనందరికీ తెలుసు, ఎయిటీన్ ఇయర్స్ నిండితే కానీ వారి శారీరకంగా పెళ్లికి చేసుకొని పిల్లలు పుట్టడానికి వారి బాడీ సహకరించదని. కానీ అయినప్పటికీ మరి వారికి తెలియని తనము, తర్వాత ఆడపిల్ల అంటే ఒక భారము, ఆ భారం దించేసుకుందాము, ఎవరికో ఒకరికి ఇచ్చేస్తాము, నా పని అయిపోతుంది, నా బాధ్యత అయిపోతుంది అందుకనే తల్లిదండ్రులకి మనం ఎక్కువ కౌన్సిలింగ్ ఇవ్వాలి. వారు కూడా ప్రతి ఒక్కళ్ళు చదువుకునేలాగా కూడా చూడాలి. ఈరోజు ప్రతి ముగ్గురులో ఒకళ్ళు మాత్రమే పదో తరగతి పాస్ అవుతున్నారు. అలా కాకుండా అందరూ కూడా చాలా వరకు గతంకి ఇప్పటికీ విమెన్ లిటరసీ పెరిగింది, విమెన్ ఎంపవర్మెంట్ వచ్చింది, విమెన్ ఎంప్లాయ్మెంట్ వచ్చింది. బట్ స్టిల్ ఇంకా కూడా కొన్ని ఇప్పుడు మన పిఓఎస్ఎస్ఏ గారు అన్నట్లు కొన్ని తెగల గిరిజనుల్లో వారిలో ఇంకా కొన్ని మూఢనమ్మకాలు, కొన్ని ఆచారాలు, వ్యవహారాలు ఉన్నాయి. వాటన్నిటినీ దూరం చేయడం ఒకటి. అలాగే పిల్లలు, ఆడపిల్లలు పెరుగుతున్నప్పుడు బాగా వాళ్ళకి ఆ గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అనేసి సొసైటీలో ఉన్నప్పుడు ఇతర వాళ్ళతో ఎలా మెలగాలి, మగవాళ్ళతో ఎలా మెలగాలి మెలగాలి బయట వెళ్ళినప్పుడు ఏ రకమైన వాళ్ళు స్వయంగానే కేర్ తీసుకోవాలి, ఎవరికి వారు కేర్ తీసుకుంటూ ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు పడకుండా మంచి ఆరోగ్యకరమైన అలవాట్లు, ఆహారపు అలవాట్లతో బాగా వాళ్ళు కూడా మనందరిలాగా ఇక్కడ ఈరోజు ఇంతమంది విమెన్ వచ్చి కూర్చున్నామంటేనే మనమంతా చదువుకొని ఆలోచించగలిగే స్థాయిలో ఉండి మనం ఇంకొకరు హెల్ప్ చేద్దామనే స్థాయిలో ఉన్నాం కనుక ఉన్న పిల్లలందరూ కూడా మొత్తం నూటికి నూరు శాతం కూడా పిల్లలు చదువుకునేటట్లు, ఆ చదువుకున్న తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళకి పెళ్లి జరిగేటట్లు, ప్రతి ఒక్కరికి అవకాశం ఉన్నప్పుడు వాళ్ళు బయట వెళ్ళి ఉద్యోగ అవకాశం ఉన్నప్పుడు.
ఇక్కడ చెప్పారు మనం ఫార్టీ నైన్ ఇయర్స్ లోపు అని చెప్పి, ఫార్టీ నైన్ కాదు, మహిళలందరికీ కూడా ఆల్మోస్ట్ రక్తహీనత అనేది ఉంటానే ఉంటుంది. దీనికోసం ఎటువంటి పోష అంటే మనం చెప్తాం కానీ అందరికీ తీసుకునే జాగ్రత్తల విషయంలో మాత్రం అందరికీ ఫుడ్ సర్వ్ చేస్తాం, అన్నీ చేస్తాం, కానీ మనం తీసుకునేటటువంటి జాగ్రత్తల విషయంలో మాత్రం అంతగా తీసుకోము. అట్లా కాకుండా కంపల్సరీగా మంచి పోషకాహారం యొక్క ప్రాధాన్యత అంటే ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా తెలియజేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మంచి పోషకాహారం, అన్ని బ్యాలెన్స్డ్ డైట్, అన్ని న్యూట్రియంట్స్ ఉండే విధంగా మనం ఆహారాన్ని తీసుకోవడం, పర్టికులర్లీ ఆడపిల్లలకి మంచి పోషకాహారం తీసుకుంటే శారీరకంగా దైహికంగా వాళ్ళు బాగా ఎదగడానికి, తద్వారా మానసికంగా అవసరమైనటువంటి మెచ్యూరిటీ రావటానికి, ఈ మెన్స్ట్రువల్గా వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గడానికి కూడా మంచి పోషకాహారం అనేది అవసరం అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ పోషకాహారం యొక్క ప్రాధాన్యాన్ని మనము తెలియజేయాల్సింది ఉంటుంది. అంటే అన్ని రకాలు ఉండేటట్టుగా చూసుకోవాలి, ప్రోటీన్స్ కావచ్చు, మినరల్స్, కార్బోహైడ్రేట్స్. ఇంకా ట్రైనింగ్.
పాయింట్ ఒకటి ఎన్నైనాయి? ఐదైనాయి. నెక్స్ట్ పాయింట్ మనకి న్యూట్రిషన్ ఫుడ్.
Nutrition food తీసుకోవాలి. న్యూట్రిషన్ ఫుడ్ అంటే మనకి ప్రకృతిలో దొరికే అన్ని రకాల కలర్లు ఉండే ఫుడ్ తినాలి. ప్రకృతిలో లభించే అన్ని రకాల రంగు కలిగిన ఆహారం తినాలి. పాలు తెల్లగుంటాయి, ఎగ్గు తెల్లగుంటుంది, గోధుమలు బ్రౌన్ కలర్లో ఉంటాయి, ఆకుకూరలు గ్రీన్ కలర్లో ఉంటాయి, లెమను అన్ని కలర్లు. అంతేగాని ఈ డాబాల్లో వేసే కలర్ ఫుడ్ కాదు. డాబాల్లో మనకి స్పెషల్గా వేసేస్తుంటారు, హోటల్లో స్పెషల్గా కలర్లు వేస్తుంటారు. ఆ కలర్ చూస్తేనే తినాలనిపిస్తుంది, కానీ క్యాన్సర్ వస్తుంది భవిష్యత్తులో. అందుకని న్యాచురల్గా దొరికే ప్రకృతిలో దొరికే అన్ని రకాల కలర్లు తినాలి. ఇదేదో మనం అన్నం పెట్టుకొని అంత పచ్చడి పెట్టుకొని ఇంత అన్నం తినడం కాదు, రోజు తినాలి. అంటే రోజు ఎగ్గు తినాలి, రోజు పాలు తాగాలి, రోజు మటన్ తినాలి, రోజు చికెన్ తినాలి, రోజు ఆకుకూరలు తినాలి. ఇవన్నీ పాసిబిలిటీ ఉందా మనకి? భారతదేశంలో మనలాంటి మధ్యతరగతి ఫ్యామిలీస్లో ఇవన్నీ పాసిబిలిటీస్ లేవు. కాకపోతే మనకి ప్రకృతిలో దొరికే అన్ని రకాల సమతుల్యత ఆహారం తీసుకోవాలి.
తప్పనిసరిగా మనం అనుకున్న పర్పస్ నెరవేరుతుంది. ఏ అమ్మాయిలు అయితే మనం కాపాడాలనుకుంటున్నామో, ఎవరికైతే మనం వికాసాన్ని కలిగించాలనుకుంటున్నామో తప్పనిసరిగా వాళ్ళకి.
మరియు అబ్బాయిలను అన్ని రకాలుగా సమానంగా పెంచుతాము. బాలికలకు ప్రోత్సహిస్తాము. బాల్య వివాహాలను అరికడతాము. మహిళలకు సమాన పనికి మరియు నిర్ణయాధికారం కలిగి ఉండడానికి కృషి చేస్తాము. అన్ని రకాలుగా కృషి చేస్తాము. స్త్రీలకు ఆస్తి హక్కు మరియు వారి ఆదాయంపై నిర్ణయాధికారం పొందడానికి కృషి చేస్తాము. గురి కాకుండా వ్యక్తిగత పరిశుభ్రత పాటించేలా చూస్తాము. స్త్రీలకు సాంకేతిక విజ్ఞానము మరియు నైపుణ్యాలు నేర్చుకునేందుకు మద్దతునిస్తాము మరియు రాజకీయంగా సాధికారత పొందడానికి మా సంఘాలు సమాఖ్యల ద్వారా నిరంతరం కృషి చేస్తాము. Thank you.